గజం కేవలం 7,000 రూపాయలు మాత్రమేనండి. ఈస్ట్ ఫేసింగ్ సైటు 166 గజాల్లో ఉన్న లేఅవుట్ సైట్, 40 అడుగుల రోడ్లు, 33 ఫీట్ రోడ్ ఏమో sub roads, electricity, water facility అన్నీ ఉన్నటువంటి ఈ లేఅవుట్లో సైట్ గజం కేవలం 7,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారండి ఓనర్ గారు మనకి. ఇది వచ్చేసరికి సెమీ కమర్షియల్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడో కాదు, సూరంపాలెం ప్రగతి కాలేజ్ పక్క రోడ్లోనే సెమీ కమర్షియల్ కింద యూజ్ చేసుకోవచ్చు. రూమ్స్ అది కట్టిస్తే స్టూడెంట్స్కి రెంట్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సూరంపాలెం ఆదిత్య కాలేజ్, ప్రగతి కాలేజ్ పక్కనే ఉంటుంది కాబట్టి ఇది సెమీ కమర్షియల్ కింద వాడుకోవచ్చు. అంటే మనం రూమ్స్ అవి కట్టుకొని స్టూడెంట్స్కి అది రెంట్ పర్పస్ ఇచ్చుకోవడానికన్నా బాగుంటుంది, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కన్నా బాగుంటుంది. మీకు రీసేల్ వాల్యూ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే కాలేజెస్ పక్కనే కాబట్టి ఎప్పుడూ ఈ సైట్ ఎప్రిసియేషన్ కాస్ట్. ఈ సైట్ ఎవరైనా కావాలనుకుంటున్న వారైతే 166 గజాల్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ సైట్ గజం 7,000 రూపాయలు మాత్రమే. ఈ సైట్ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. మీకు డైరెక్ట్గా ఓనర్ గారి నెంబర్ ఇస్తాను. ఓకేనండి, మీరు వాళ్ళకి కాల్ చేసి నెగోషియేషన్, ప్రైస్ డీటెయిల్స్ మిగతా అన్ని మాట్లాడుకోవచ్చు. ఓకేనండి, thank you for watching KK digital line.